ఆస్తి ముందు అనురాగం, ఆప్యాయతలు కనుమరుగైపోతున్నాయి. గుండెలపై పెట్టుకుని పెంచిన కన్న తండ్రినే గుణపంతో పొడిచి హత్య చేసేంత కిరాతకంగా మారుతున్నాయి. ఆస్తి ఇవ్వటం లేదని తండ్రి ఆయువే తీశాడు ఓ సుపుత్రుడు. చిన్నప్పుడు వేలు పట్టి నడిపించిన నాన్న నడవలేకపోతున్నాను, మోకాళ్లకు ఆపరేషన్ చేయించమంటే కుమారుడు ససేమిరా అన్నాడు. సర్లే, తాను సంపాదించుకున్న ఆస్తైనా అమ్ముకుని ఆసుపత్రిలో చూపించుకుందామని ప్రయత్నించిన తండ్రిని ఆ కుమారుడు కసితీరా కడతేర్చాడు. ఒక్కగానొక్క కుమారుడని అల్లారుముద్దుగా పెంచితే చివరికి తండ్రి ప్రాణాలే తీశాడు.
విజయనగరం జిల్లా బొండపల్లి మండలం కొండకిండాంలో కన్నతండ్రిని కుమారుడు గుణపంతో పొడిచి దారుణంగా హత్య చేశాడు. ఆస్తి తన పేరిట రాయడం లేదని కక్ష పెంచుకున్న కుమారుడు తండ్రిని గుణపంతో పొడిచి చంపేశాడు. కొండకిండాంకు చెందిన పెద్దమజ్జి నాయుడుబాబు సత్యవతి దంపతులకు ఒక్కగానొక్క కుమారుడు గణేష్. ఎంతో అల్లారుముద్దుగా పెంచి పెద్ద చేసి గణేష్కు వివాహం చేయగా భార్యతో కలిసి వేపాడులో నివసిస్తున్నాడు. 70 ఏళ్లు పైబడడంతో వయసురీత్యా నాయుడుబాబు ఆరోగ్యం క్షీణించింది. నడవలేకపోతుండటంతో వైద్యులు కాళ్లకు ఆపరేషన్ చేయాలని సూచించారు. దీంతో ఈ విషయం కుమారుడికి చెప్పి డబ్బులివ్వాలని అడిగాడు. అందుకు కుమారుడు గణేష్ ససేమిరా అనడంతో ఆస్పత్రి ఖర్చుల కోసం కొంత భూమిని తండ్రి అమ్మకానికి పెట్టాడు. భూమి కొనుక్కున్న వారు డబ్బులివ్వడంతో ఆపరేషన్ చేయించుకునేందుకు నాయుడుబాబు సిద్ధమయ్యాడు. తనకు చెప్పకుండా భూమి అమ్మడంపై కుమారుడు తండ్రితో గొడవ పడ్డాడు. మిగిలిన భూమి సైతం తన పేర రాయాలంటూ ఒత్తిడి చేశాడు. ఈ విషయంపై తండ్రి కొడుకుల మధ్య పలుమార్లు గొడవలు జరిగాయి. ఈ వయసులో అంత డబ్బులు పెట్టి ఆపరేషన్ చేయించుకోవడం అవసరమా అంటూ తండ్రిని గణేష్ నిలదీశాడు. 15 రోజుల క్రితం జరిగిన పెనుగులాటలో తండ్రి కాలు విరిగిపోయింది. మరోసారి తండ్రిపై గొడవ పెట్టుకున్న కుమారుడు పక్కనే ఉన్న గుణపం తీసుకుని తండ్రిని పొడిచాడు. అప్పటికీ చనిపోకపోవడంతో ముక్కు మూసి ఊపిరాడకుండా చేసి హత్య చేశాడు. తల్లి ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేసుకుని విచారణ చేస్తున్నారు.
బొండపల్లి మండలం కొండకిండాం గ్రామంలో పెదపుంజి నాయుడుబాబు హత్యగా గావించబడ్డారు. ఆయన్ని వారి కుమారుడైన గణేష్ కుమార్ ఈ యొక్క ప్రాపర్టీ డిస్ప్యూట్స్ పైన హత్య చేయడం జరిగింది. దానిపైన నాయుడుబాబు గారి వైపు కంప్లైంట్ ఇస్తే దాని మీద మర్డర్ కేసు అనేది రిజిస్టర్ చేయడం జరిగింది. ఇక్కడికి సాంకేతిక ఆధారాలని కలెక్ట్ చేయడానికి క్లూస్ టీము, ఆర్ఎఫ్ఎస్ఎల్ టీము, మేము కూడా పెద్ద మనిషి సమక్షంలో ఇక్కడున్న ఆధారాలని సీజ్ చేయడం జరిగింది. నిందితుడు పరారీలో ఉన్నాడు. ఆయన్ని పట్టుకొని కోర్టు ముందు త్వరలోనే హాజరుపరుస్తాం.
జీవితం చివరి దశలో తోడుగా ఉంటాడని భావిస్తే కుమారుడే తండ్రిని హత్య చేశాడని తల్లి కన్నీరు మున్నీరుగా విలపించింది. కన్న తండ్రి కష్టాలు పట్టించుకోకుండా కేవలం ఆస్తి మాత్రమే కావాలంటూ గొడవ పడటమే కాక చివరికి హత్య చేశాడని బోరున విలపిస్తోంది.